హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఏపీలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఆరుగురు చిన్నారులు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. నీటి కుంటలో స్నానానికి దిగిన ఆరుగురు చిన్నారులు కన్నుమూశారు. ఆస్పరి మండలం చింగిలి గ్రామంలో ఈ ఘటన అయితే జరిగింది. గ్రామానికి చెందిన 5వ తరగతి విద్యార్థులు నీటి కుంటలో స్నానానికి దిగారు. అయితే ఒక్కసారిగా అందరూ కుంటంలో మునిగిపోయారు. స్థానికులు కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆ ఫలితం ఏదైతే ఫలించలేదంటున్నారు. ఆ ప్రయత్నం అయితే కనుక చిన్నారులు నీటిలో మునిగిపోవడంతో ఊపిరి తీసుకోలేకపోయారు. ఆరుగురు చిన్నారులు కూడా చనిపోయారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఆరుగురు చిన్నారుల మృతదేహాలను బయటికి తీశారు. అనంతరం పోస్ట్ మార్టంకు తరలించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. వారిని ఆపడం ఎవరి తరం కావటం లేదు. ఎంతో చలాకీగా ఉంటే ఆరుగురు చిన్నారులు ఇక లేరని తెలిసి చింగిలి గ్రామస్తులు సైతం కంటతడి పెట్టుకున్నారు. ఈ ఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. ఈ ఘటన వచ్చి కర్నూలు జిల్లాలో అయితే జరిగింది. ఆస్పరి మండలం చింగిలి గ్రామంలో జరిగింది. ఆ గ్రామానికి చెందిన 5వ తరగతి విద్యార్థులు ఆరుగురు కూడా ఒక నీటి కుంటలో స్నానానికి దిగి నీటి కుంటలో మునిగిపోయి ఆరుగురు అక్కడే మృతి చెందారు. స్థానికులు కాపాడే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ప్రయత్నం ఫలించక ఆరుగురు చనిపోవడం ఆ గ్రామంలో తీవ్ర విషాదాన్ని నింపింది.